పల్నాటి యుద్ధం ఓ చరిత్రాత్మక వీరుల సమరానికి ఇది నేటికి సజీవ సాక్ష్యం. చరిత్రలో తెలుగు నేలపై ఎన్ని యుద్ధాలు జరిగినా ఎప్పటికీ పల్నాటి యుద్ధానిది ప్రత్యేక స్థానమే. అందుకు ప్రధాన కారణం నాటి యుద్ధంలో మరణించిన వీరులు నేటికి పూజలు అందుకోవటమే. పల్నాటి బ్రహ్మనాయుడు, నాగమ్మ, కన్నమదాసు, బాలచంద్రుడు లాంటి వీరుల పోరాటాన్ని ఈ పూజల సందర్భంగా స్మరించుకుంటారు స్థానికులు. వారి యుద్ధ ప్రస్థానాన్ని నెమరువేసుకునేలా వీరుల మహోత్సవాలు నిర్వహిస్తారు ఆ వంశస్థులు. కార్తీక అమావాస్య రోజు నుంచి ఐదు రోజుల పాటు పల్నాడు జిల్లా కారంపూడి కేంద్రంగా జరిగే పల్నాటి వీరుల మహోత్సవాలు నాటి చరిత్రను ప్రతిబింబిస్తాయి. మరి ఆ వీరుల చరిత్రను, ఆ ఉత్సవాల గొప్పదనాన్ని మనము తెలుసుకుందాం.
మహాభారతం పేరు చెప్పుకున్న దాయాదుల పోరు గుర్తుకొస్తుంది. అలాంటి అన్నదమ్ముల పోరుకి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచిందే పల్నాటి యుద్ధం. మాచర్ల గురజాల రాజ్యాల మధ్య జరిగినటువంటి యుద్ధం కేంద్రంగా నిలిచింది ఈ కారంపూడి. మనం ప్రస్తుతం కారంపూడి వద్ద ఉన్నటువంటి వీర్ల గుడి వద్ద ఉన్నాము. ఈ వీర్ల గుడి వద్దే పల్నాటి వీరుల మహోత్సవాలు ఐదు రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. ఆ విశేషాలు ఏంటో చూద్దాం రండి.
నాటి కారంపూడి సమరక్షేత్రంలో అసువులు బాసిన వీరనాయకులకు ప్రతీకగా ఉన్న కొణతాలు అంటే ఆయుధాలకు పూజలు చేయటం, వారి పేరుతో ఆరాధనలు చేయడమే పల్నాటి వీరారాధనోత్సవాల ప్రత్యేకత. పల్నాడు యుద్ధంలో గురజాల, మాచర్ల రాజులైన నలగాముడు, మలిదేవాదులు తలపడగా శైవం కోసం నాగమ్మ, వైష్ణవం కోసం బ్రహ్మనాయుడు వర్గాలు రణక్షేత్రంలో కరవాలాలను ఝులిపించాయి. ఒకరిపై ఒకరు ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ ప్రజా సంక్షేమాన్ని కాపాడుతూనే పల్నాటి యుద్ధానికి బీజం పోశారు. ఇరు రాజ్యాలకు మధ్యన ఉన్న కారంపూడిని రణక్షేత్రంగా ఎంచుకుని కత్తులు దూశారు. పల్నాటి యుద్ధంలో గెలిచిన వీరులు పుణ్యస్థానాలు చేసి ఖడ్గాలను శుభ్రపరుచుకున్నట్లు చరిత్ర చెబుతుంది. అదే ఆచారం నేటికి అనుసరిస్తున్నారు వీరుల వంశస్థులు. అందులో భాగంగానే యుద్ధంలో అసువులు బాసిన అరవై ఆరు మంది వీరనాయకులకు ఐదు రోజుల పాటు వీరారాధనలు చేస్తారు. ఏటా కార్తీక అమావాస్య నుంచి పల్నాటి యుద్ధానికి దారితీసిన ప్రధాన క్రతువుల పేరున వేడుకలు జరుపుతారు. ఈ వేడుకల్లో యుద్ధ వీరులు ఉపయోగించిన ఆయుధాలను దైవాలుగా, వీర్ల దేవాలయంలోని లింగాలను వారి స్వరూపాలుగా పూజిస్తుంటారు.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో కారంపూడికి చాలా మంచి పేరుంది. గత ఎనిమిది వందల సంవత్సరాల నాడు జరిగినటువంటి ఈ పల్నాటి యుద్ధంలో బాలచంద్రుడికి, అదే బ్రహ్మనాయుడు, నలగామరాజు వాడికి జరిగినటువంటి యుద్ధాన్ని పల్నాటి యుద్ధంగా జరుపుకుంటూ ఆ రోజున ఈ కార్తీక బహుళ అమావాస్య నుంచి ఐదు రోజుల పాటు ప్రతి సంవత్సరం కూడా గత ఎనిమిది వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క కారంపూడి పల్నాటి వీరుల తిరునాళ మహోత్సవాల పేరుతోటి గ్రామదేవత అంకాలమ్మ వారి సమక్షంలో పల్నాటి వీరుల గుడిలో ఈ ఐదు రోజుల ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి.
ఈ గుడి వచ్చేసి ఔరంగజేబు కాలంలో నిర్మించబడినది ఈ గుడి. అటు ఈ ఉన్న ఆత్మలింగాలు వాళ్ళు పోత పోత ఒక చెట్టు పక్కన పెట్టి మా యాదవుల్ని పూజ చేయమని చెప్పంగా వాటిని అపవిత్రం చేశారు ఔరంగజేబు సేనాధిపతులు. వాళ్ళు అపవిత్రం చేస్తే ఎక్కడ వాళ్ళు మురిచిలు వచ్చి పడిపోతే ఏందని అడగ్గా ఇట్ట సంగతి అంటే ఇట ఇట అపవిత్రం చేశారనగా మేము గెలిచి వస్తే ఇక్కడ గుడి కడతామనే వాళ్ళంగా చెప్పారు. వాళ్ళు గెలిచి వచ్చి ఇక్కడ వాళ్ళ ఐదు రోజు ఉత్సవాలు నిర్వహించారు వాళ్ళ ఆధ్వర్యంలో. ఔరంగజేబు సేనాధిపతి జాఫర్ వలీ, ఫరీద్ వలీ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినాయి. ఆ రోజు నుంచి ఈనాటి వరకు కూడా అదే తంతు ప్రకారం ఫస్ట్ రోజు రాచగావు, రెండో రోజు రాయబారం, మూడో రోజు మందపోడు, నాలుగో రోజు కోడిపోరు, ఐదో రోజు కలిపాడు. ఇదే టైపు కొనసాగుతూ వస్తున్నాయి ఉత్సవాలు.
ఐదు రోజుల ఉత్సవాల్లో మొదటి రోజు రాచగావు కార్యక్రమం నిర్వహిస్తారు. అందులో భాగంగా రాజుకి ఇచ్చే బలి మేకపోతును నోటితో కొరికి చంపడమే రాచగావు. పోతురాజుకు బలిని ఇవ్వడం ద్వారా పల్నాడు వీర ఆరాధనోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆచారవంతులు తమ కొణతాలు అంటే ఆయుధాలను తీసుకుని కారంపూడిలోని వీర్ల దేవాలయానికి చేరుకుంటారు. రెండో రోజు రాయబారం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా కోడిపోరులో ఓడిన మాచర్ల రాజ్యాన్ని తిరిగి మలిదేవులకు అప్పగించాలని గురజాల రాజు నలగాముని వద్దకు అలరాజు సంధికి వెళ్తాడు. ఈ క్రమంలో నాగమ్మ ప్రభావంతో చర్లగుడిపాడు వద్ద హత్యకు గురవుతాడు. ఆనాటి హత్యాకాండను తలుచుకుంటూ ఆచారవంతులు రాయబారం పేరిట ఆవేశపూరితంగా కత్తి సేవ చేస్తారు. మూడో రోజు మందపోరు కార్యక్రమంలో కోడిపోరులో రాజ్యాన్ని కోల్పోయి అడవుల పాలైన మలిదేవరాజు వద్ద ఉన్న ఆవుల్ని అంతమొందించేందుకు నాగమ్మ పన్నాగం పన్నుతుంది. ఈ కుట్రలో భాగంగా అడవి చెంచులు దాడి చేస్తే మలి దేవాదుల్ని కాపాడే క్రమంలో లంకన్న అసువులు బాస్తాడు. బ్రహ్మనాయుడు లంకన్నకు శంఖుతీర్థమిచ్చి విముక్తి కలిగించినట్లు చరిత్ర చెబుతుంది. ఇదే రోజు చాపకుడు పేరుతో ఆచారవంతులకు భక్తులకు సహపంక్తి భోజనాలు పెడతారు.
ఈ పల్నాటి చరిత్రలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటంటే, ఆయుధాలని ఒక గొప్ప దేవుళ్ళుగా భావించి కొలిచేటువంటి సంస్కృతి ప్రపంచంలో ఒక రోమ్ నగరంలోనే ఉంది. అలాంటిది అలాంటి సంస్కృతే మనకి ఇక్కడ కారంపూడిలో కనపడుతుంది. ఇక్కడ ఆయుధాలే నర్తిస్తాయి, ఆయుధాలే పరమ పూజనీయమై అందరి చేత పూజలు అందుకొనబడుతూ ఉన్నాయి.
ఇక నాలుగవ రోజు కీలకమైన కోడిపోరు నిర్వహిస్తారు. అలనాటి రెంటచింతల మండలంలోని పాలువాయి ఇరు రాజ్యాల మధ్య జరిగిన కోడిపోరును తలపిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. మంత్రాక్షితలతో బ్రహ్మన్న పుంజు చిట్టిమల్లును నాగమ్మ ఓడేలా చేయటం, రాజ్యం విడిచి మలిదేవరాజుతో అరణ్యవాసం వెళ్లే ఘట్టమే ఈ కోడిపోరులో ప్రతిబింబిస్తోంది. ఐదో రోజు చివరి ఘట్టమైన కల్లిపాడులో ఆచారవంతులంతా పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. పల్నాటి యుద్ధంలో వీరనాయకులు అసువులు బాయటమే కల్లిపాడు. ముందుగా ఏర్పాటు చేసిన తంగెడ మండలపై దైవాలుగా భావించే కొణతాలు ఒరుగుతాయి. దేవుళ్లు ఒరిగిన మండల కోసం వంశస్థులు, స్థానికులు పోటీ పడతారు. ఈ కార్యక్రమంతో వీరారాధనోత్సవాలు ముగుస్తాయి.
మరి ఐదు రోజుల కార్యక్రమానికి ఏం చేస్తారంటే వారి యొక్క వారసులు, నాడు యుద్ధంలో పాల్గొన్నటువంటి వీరుల యొక్క వారసులు వాళ్ళకు ఉన్నటువంటి ఆయుధాలను తీసుకొని ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ ఉత్సవంలో పాల్గొని చక్కగా నాగులేటిలో స్నానం చేసి మరలా శుభ్రంగా చక్కగా అలంకరించుకొని గ్రామం మొత్తం కూడా వాళ్ళు సంబరంగా ఐదు రోజులు చేయటం జరుగుతుంది.
పల్నాటి యుద్ధంలో ముఖ్య భూమిక పోషించిన బ్రహ్మనాయుడు, నాయకురాలు నాగమ్మ ఇద్దరూ ఇరు రాజ్యాల్లో మంత్రులే. బ్రహ్మనాయుడు మాచర్లను పాలించిన మలిదేవరాజు వద్ద, నాగమ్మ గురజాలను పాలించిన నలగాముని వద్ద మంత్రులుగా పనిచేశారు. ప్రపంచ చరిత్రలో మొట్టమొదటి మహిళా మంత్రి నాగమ్మే. బ్రహ్మనాయుడు వైష్ణవ సంభూతుడు, నాగమ్మ శివభక్తురాలు. అనాదిగా శివ వైష్ణవుల మధ్య వైరం కొనసాగుతూనే ఉంది. ఎవరి మత ప్రచారం వారు చేసుకున్నా ఆధిపత్య పోరు వెంటాడుతూనే ఉంది. బ్రహ్మనాయుడు కారంపూడి, మార్కాపురం, మాచర్లలో చెన్నకేశవ ఆలయాలను నిర్మించి తన విష్ణుభక్తిని చాటుకున్నాడు. నాగమ్మ శివక్షేత్రాలను నిర్మించింది. బ్రహ్మనాయుడు దళితులకు ఆశ్రయం కల్పించి దేవాలయాల ప్రవేశం కల్పించారు. మాల కన్నమదాసును దత్తత తీసుకుని మాచర్ల రాజ్యానికి సర్వ సైన్యాధ్యక్షుడిగా చేశారు. చాపకూటితో సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేసి కుల, మత, వర్గ భేదాలు లేవని చాటారని చరిత్రకారులు పేర్కొంటారు. దీంతో అగ్రవర్ణాలలో అధిక భాగం నాగమ్మ చెంతన చేరటంతో చివరికి ఇరు రాజ్యాల మధ్య కోడిపోరు అనివార్యమైనట్లు చెబుతున్నారు.
పల్నాటి యుద్ధం అయిపోయిన తర్వాత బ్రహ్మనాయుడు గారు అపాయింట్ చేసిన పీఠం పిడుగు వంశం వారికని అని చెప్పి అపాయింట్ చేసుకుంటూ వచ్చారండి. ఇప్పటికీ పిడుగు వంశం వారే చేసుకుంటూ వస్తున్నారు. ఈ ఈ వీరుల గుడికి మన పూజారులుగా పూజల వాళ్ళనని కొంతమందిని వరకు అలాట్ చేశారు ఆ రోజున బ్రహ్మనాయుడు గారు. ఇవాల్టి వరకు ఈ పిడుగు వంశం వారు మరి పూజారులు ఈ వీరుల ఉత్సవాలను నిర్వహిస్తూ వస్తున్నాము.
కోడిపోరులో ఓడిపోయిన బ్రహ్మనాయుడు మలిదేవులతో కలిసి ఏడేళ్లు అరణ్యవాసానికి వెళ్తారు. నాగమ్మ మాచర్ల రాజ్యాన్ని స్వాధీనం చేసుకుంటుంది. ఏడు సంవత్సరాలు అరణ్యవాసం పూర్తయిన తర్వాత తన రాజ్యం తనకిమ్మని బ్రహ్మనాయుడు కబురు పంపుతాడు. అయితే నాగమ్మ అంగీకరించదు. పైగా దూతగా వచ్చిన నలగాముని అల్లుడైన అలరాజును చర్లగుడిపాడు వద్ద రహస్యంగా చంపిస్తుంది. యుద్ధమే ఇక రాజ్యాన్ని రాబట్టుకోవడానికి మార్గమని నమ్మి సిద్ధమవుతారు. కారంపూడిని యుద్ధక్షేత్రంగా ఖరారు చేశారు. అందుకే చరిత్ర పుటల్లో కారంపూడికి ప్రత్యేకమైన గుర్తింపుంది. అయితే యుద్ధంలో చనిపోతున్న వారిని చూసి బ్రహ్మనాయుడు మనసు చెలించింది. ఓటమిని అంగీకరించి చనిపోయిన అరవై ఆరు మంది వీరనాయకులకు లింగ ప్రతిష్ఠ చేసి వీరారాధన ఉత్సవాలు జరిపించాలని పిడుగు వంశం వారికి వంశ పారంపర్య హక్కులు కల్పించాడు. అలా నాటి నుంచి నేటి వరకు ఆ పిడుగు వంశానికి చెందిన వారే ఈ వీరారాధన ఉత్సవాలు జరిపిస్తున్నారు. ప్రస్తుత పల్నాటి వీరాచార పీఠాధిపతి తరుణ్ ఆధ్వర్యంలో వేడుకలకు సర్వం సిద్ధమైంది.
ఈ ఔరంగజేబు దండయాత్రలు చేసుకుంటూ వెళుతూ వెళుతూ ఈ యొక్క పల్నాటి ఈ స్థలంలో రణక్షేత్రం అన్నమాట. ఇది యుద్ధభూమి. బ్రహ్మనాయుడు మాచర్ల మంత్రిగా ఉన్నారు.
గురజాల నాగమ్మ గారు మంత్రిగా ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి యుద్ధం చేసుకున్న స్థలమే ఈ కారంపొడి. ఇదే యుద్ధభూమి. ఈ యుద్ధభూమిలో వీరమరణం పొందినటువంటి వాళ్ళని మనం స్మరించుకుంటున్నాం. మన ఇళ్లలో ఎవరైనా చనిపోయినప్పుడు ఎలా అయితే స్మరించుకుంటున్నామో అలాగే సంవత్సరానికి ఒకసారి కొలుచుకుంటున్నాం, వాళ్ళని స్మరించుకుంటున్నాం. అలాగే పల్నాటి యుద్ధంలో చనిపోయినటువంటి వీరనాయకులను వీళ్ళందరికీ కూడా స్మరించుకుంటూ ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నామండి. ఉత్సవాలు నిర్వహించడానికి మాత్రం పిడుగువారి కుటుంబం నుంచే ప్రతి వీరగంధం దగ్గర నుంచి ప్రతి వస్తువులు కూడా కారంపొడిలో ఉన్నటువంటి వీరుల సేవా సదనానికి వచ్చిన దైవాలు ఎన్నైతే ఉన్నాయో అన్నిటికీ కూడా వీరగంధం దగ్గర నుంచి అన్నీ కూడా కార్యక్రమం పిడుగువారి వంశం నుంచి వస్తాయి.
మహాభారతానికి ఏమాత్రం తీసిపోని ఘన చరిత్ర కలిగిన పల్నాటి యుద్ధానికి సాక్షిభూతమైన కారంపూడి వీర్లగుడికి కనీస వసతులు, మౌలిక సదుపాయాలు లేవని స్థానికులు చెబుతున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం చరిత్రలో ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలని పల్నాటి వాసులు కోరుతున్నారు.
యుద్ధంలో మరణించిన వీరులను దైవత్వం ఆపాదించి అదేవిధంగా వాళ్ళు వాడిన ఆయుధాలను పూజలు చేస్తూ యుద్ధ మహోత్సవం జరపడం అనేది ప్రపంచంలో రోమ్ తర్వాత ఇక్కడ మాత్రమే ఉంది. అందుకే పల్నాటి వీరుల మహోత్సవం అనేది ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. ఈ మహోత్సవాలకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు తెలంగాణ, కర్ణాటక, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి తమిళనాడు నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఆచారవంతులు వస్తారు. వచ్చి ఐదు రోజుల పాటు ఈ వేడుకలో ఘనంగా పాల్గొంటారు. తమ పెద్దలను, వీరులను ఎంతో భక్తితో పూజించుకుంటారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్, పల్నాడు జిల్లా.